ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి మనం అతి త్వరలో అడుగు పెట్టబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వీరే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యే రాసులవారు. వీరికి పట్టబోయే అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరనే చెప్పుకోవాలి. శని దేవుడి యొక్క ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్నారు. సాక్షాత్తు శని భగవానుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలు, కృపాకటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఈ రాశి జాతకులకి శనిదేవుడి కృప వల్ల రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ రాశులకు చెందినవారు పెద్ద పెద్ద శుభవార్తలు వింటారు, అత్యంత లాభాలు వస్తాయి, ధనయోగాలు, ఎన్నో శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే జీవితం అనేది కూడా వీరికి పూర్తిగా మారిపోతుందనే చెప్పుకోవాలి. అయితే అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబోయే ఆ రాశుల వారు ఎవరు, అలాగే శని దేవుడి యొక్క కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఏ రాశుల వారికి ఉండబోతున్నాయో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక శని దేవుడి యొక్క ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు ఈ రాసుల వారికి దేదీప్యమానంగా వారి జీవితం వెలిగిపోతుంది. చేస్తున్న పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులన్నీ కూడా పూర్తవుతాయి. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా జీవితం మారుతుంది. విజయావకాశాలు వీరికి పెరుగుతాయి. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే అందరం కూడా ముక్కోటి దేవదేవతలను భక్తితో పూజిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు ఆ శనిదేవుడు. ఇక ఆ శనిదేవుడు సూర్యుడి పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుణ్ణి కొలుస్తూ ఉంటారు. ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు. శనిదేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మ ఫలప్రదాత అని పిలుస్తూ ఉంటారు. శనిదేవుడు అంటే చాలామంది భయపడుతుంటారు. కానీ ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధాష్టమ శని ఉంటుందో ఆ శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడని ఇలా ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యుడి పుత్రుడు, కర్మ ఫలప్రదాత, అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడి యొక్క అనుగ్రహం ఉంటే కష్టాలు దుఃఖాలు అనేవి మీ యొక్క జీవితంలో ఉండవు. అలాగే ఎవరైతే వారి జీవితంలో తప్పులు చేస్తూ ఉంటారో వారు మాత్రమే కర్మ ఫలాన్ని అనుభవిస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా కొన్ని రాసుల వారికి ఉండబోతోంది. ఈ రాసుల వారి యొక్క జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు.
కోటీశ్వరులు, భాగ్యవంతులు, అదృష్టవంతులు కాబోతున్నటువంటి మొట్టమొదటి రాశి కన్యారాశి. ఈ కన్యారాశి జాతకులకి శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు కూడా చాలా మంచి సమయం ఉండబోతుంది. కన్యారాశి వారు అన్ని రకాల లాభాలు పొందుకుంటారు, ధనలాభాలు కలుగుతాయి. అలాగే వారి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులన్నీ కూడా ఖచ్చితంగా ప్రారంభించగలుగుతారు. అలాగే అందులో విజయాన్ని కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక మీ విజయాన్ని ఎవరూ ఆపలేరనే చెప్పుకోవాలి. ఉద్యోగులకి కూడా కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని కూడా మీరు పెంచుకోగలుగుతారు. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకొని ప్రమోషన్లు కూడా ఇస్తారు. ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. అన్ని పనులు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతున్నాయి. ఎవరైతే ఈ రాశివారు సంతానం కోసం ఎదురుచూస్తున్న వారు ఉన్నారో ఖచ్చితంగా సంతాన భాగ్యం కూడా వారికి ఉంటుంది. అలాగే కన్యారాశి వారికి ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక ఆ తర్వాత లాభాలను పొందుకునే మరొక రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి కూడా శని భగవానుని ఒక విశేషమైన కృపా కటాక్షం వీరికి దక్కబోతుంది. అద్భుతంగా ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ సమయంలో ఈ వృషభ రాశి జాతకులకి అత్యంత శుభదాయకమైన సమయమనే చెప్పుకోవాలి. ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు వీరికి కలుగుతాయి. అలాగే ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లిమెల్లిగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి. అలాగే అన్నింటిలో కూడా విజయాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. శని దేవుడి యొక్క విశేషమైన దృష్టి మీ దైనందిన జీవితంలో కూడా ఖచ్చితంగా మంచి ప్రభావాన్నైతే ఇస్తుంది. జీవితంలో వచ్చే ప్రతి సమస్య కూడా మీకు దూరమవుతుంది. అలాగే వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అధికమైన ధన లాభాలు కూడా కలుగుతాయి. అలాగే విదేశాల్లో ఉన్నత విద్య కోసం, అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో, కలలు కంటున్న వారు ఉన్నారో వారికి ఈ సమయంలో ప్రయత్నాలు నెరవేరుతాయి. ఈ వృషభ రాశి వారికి శని దేవుడి యొక్క ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పొచ్చు. ఇక అదృష్టాన్ని పొందుకోబోయే ధనవంతులు కాబోయే మరొక రాశి తులారాశి. ఈ తులారాశి జాతకులకి కూడా రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. వీరు ఈ సమయంలో ఏ పని మొదలుపెట్టినా కానీ ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సంతోషకరమైనటువంటి శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్ అందుతాయి. జీతాలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో కూడా అద్భుతమైన లాభాలు మీకు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు వంటి శుభయోగాలు కూడా మీకు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. దీని కారణంగా మీకు లాభం అనేది వస్తుంది. అలాగే ఆఫీస్లో పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శని దేవుడి యొక్క ఆశీర్వాదంతో మీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయనే చెప్పుకోవాలి. ఇక రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఏ సమయంలో మీరు ఏ పని చేసినా కానీ ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేయకూడదు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ఇక కోటీశ్వరులు కాబోయే మరొక రాశి కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకి కూడా శనిదేవుడి యొక్క అపారమైన కృపా కటాక్షాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఫలితాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. గతంలో ఏవైనా పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నట్లయితే ఆగిపోయిన పనులన్నీ కూడా ఖచ్చితంగా అతి త్వరలోనే పూర్తి చేయగలుగుతారు. ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావటానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకి ఈ సమయంలో వారు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగుల నుండి మంచి సపోర్ట్ లభిస్తుంది. అలాగే పై అధికారులు మీ పనితీరును మెచ్చుకొని మీకు ప్రమోషన్ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఆర్థిక పెరుగుదల కనిపిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం కూడా ఆనందంగా సంతోషంగా సాగిపోతుంది. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకి కూడా వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. లాభాల బాటలో మీ యొక్క వ్యాపారం నడుస్తుంది. దీని కారణంగా ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం కూడా ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకులకి శనిదేవుడి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే కనుక మీ జీవితంలో మీరు ఉన్నత శిఖరాలను పొందుకుంటారు. ముఖ్యంగా కుంభరాశి వారు కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద మంచి ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. ఈ విధంగా ఈ రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి. ధనవంతులు అయ్యే రాశుల వారు వీరే అని చెప్పుకోవాలి. శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు ధనవంతులు అయ్యే రాశుల వారు ఎవరో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.